Hello my dear viewers, I am Mana Vishwam political review. Sharmilamma మొన్న ఏబిఎన్ వాళ్ళపైన, ఈటీవీ వాళ్ళపైన, టీవీ ఫైవ్ వాళ్ళపైన ఎగిరెగిరి పడింది. నేను చెప్పింది ఏమిటి, మీరు రాస్తున్నది ఏమిటి అని. పాపం ఇప్పుడే ఆమె మేలుకున్నట్టుంది, లేకపోతే ఇప్పుడే ఆమెకు అర్థమైందో, ఇంతకుముందు ఒక మాయ తెరలు కమ్ముకొని మాట్లాడిందో, తెలిసే మాట్లాడిందో, ఎవరికి ప్రయోజనం ఎవరికి నష్టం చేకూరుతుందని అర్థం చేసుకునో మాట్లాడిందో ఆమెకే తెలియాల. అయినా ఏబిఎన్, టీవీ ఫైవ్, ఇంకొకటి ఇంకొకటి షర్మిలమ్మ మాట్లాడితే ఆమెకు అనుకూలంగా వేస్తారా? అది టీడీపీ పార్టీకి అనుకూలంగా వాళ్ళకు మైలేజ్ ఇచ్చాడుకుంటే ఆ వార్తను వేస్తారు. అదేవిధంగా మనం అవునన్నా కాదన్నా కూడా ఇప్పుడు రూలింగ్లో ఉన్న పవన్ కళ్యాణ్ కూడా ఆయనకు అనుకూలంగా ఉంటే పెద్ద హైలైట్ ఏమి చేయరు. ఆయన న్యూస్ కూడా, ఆయన మాట్లాడిన మాటలు కూడా టీడీపీకి అనుకూలంగానో దానికి మైలేజ్ ఇచ్చేట్టుకుంటేనే వాటికి హెడ్లైన్స్ పెడతారు. అంతే తప్ప ఇక్కడ వీళ్ళెవ్వరూ కూడా న్యూట్రల్ జర్నలిస్టులు కాదు, న్యూట్రల్ ఛానల్స్ కాదు. One side channels, one side quotations, one side news కాబట్టి అవి అలాగే ఉంటాయి. షర్మిలమ్మైనా రేపు పవన్ కళ్యాణ్ గారైనా విభేదించినప్పుడు వాళ్ళ వార్తలు వాళ్ళకు అనుకూలంగా ఉండవు. అవి అనుకూలం కేవలం పచ్చ మీడియా అనేది. అందుకే మనం బాధపడినా, అబద్ధమైన, నిజమైన, అర్థ సత్యాలైనా కూడా పచ్చ మీడియాకు ఆ పేరుంది.